మీరు కిందికి దిగిపోండి. ఎల్లో టీ షర్ట్ అనేది పైన కనపడకూడదు. ఎవరైనా కూడా పోలీసు వారు సూచనలను మనం పాటించాలా. వాలంటీర్స్ కూడా గుంపులు గుంపులుగా ఒకటే చోట ఉండొద్దండి. మనం కేటాయించినటువంటి విజిటర్స్ వచ్చే వాళ్ళకు తాగునీరు కానీ, పోలీస్ సిబ్బంది కానీ, ప్రభుత్వ సిబ్బంది కానీ మనం అందించవలసిన బాధ్యత మనది తెలియజేస్తున్నాము. వేదిక మీద కూడా సివిల్ డ్రెస్ లో ఉన్నటువంటి వారు కూడా కిందికి దిగిపోవాలి. మీడియా ప్రతినిధులు కూడా ఓన్లీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి మీడియా.
ఉద్దేశంతో మూడు పార్టీలు కలిసి కూడా ఈ బహిరంగ సభకు కూడా శ్రీకారం చుట్టిన నేపథ్యంలో అటు జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్, అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి చంద్రబాబు నాయుడు, బీజేపీ నుంచి కూడా కొంతమంది కీలకమైన నేతలు ఈ బహిరంగ సభకు హాజరవుతున్న నేపథ్యంలో మూడు పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు, సానుభూతి పరులు అందరూ కూడా పెద్ద ఎత్తున అనంతపురం జిల్లాకి అయితే చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. Camera person.
టోపీ పెట్టుకోండి, టోపీ మాడిపోతాను.
మొత్తం అన్ని డ్రోన్ కెమెరాస్, సీసీ కెమెరాస్ పెట్టేసి ఎక్కడ ఏం